ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ గోంగూరతో నిల్వ పచ్చడి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చడి నచ్చని వాళ్ళంటూ ఉండరు. అంత టేస్టీగా, పుల్లగా, కారంగా ఉంటుంది. ఇలాంటి పచ్చడిని వేడివేడి అన్నంలో ఉల్లిపాయతో నంచుకుని తింటే ప్లేట్లో ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. అలాగే ఈ పచ్చడిని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని కనీసం ఒక రెండు నెలల పాటు వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ నోరూరించే పచ్చడిని ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని వేసి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మరో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ వేడయ్యాక ఒక ఇరవై ఎండుమిరపకాయలను వేసి మీడియం ఫ్లేమ్లో కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాల పాటు రోస్ట్ చేసుకుని మరో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇవన్నీ కూడా రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగానే రోస్ట్ చేసి పెట్టుకున్న ఆవాలని, మెంతులని ఈ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే రోస్ట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పది వెల్లుల్లి పీసెస్ని యాడ్ చేసి మూత పెట్టుకొని మొత్తం పౌడర్గా కాకుండా కాస్త బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, పౌడర్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో five to six tablespoon ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడికి ఆయిల్ కాస్త ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను పచ్చడికి మీడియం సైజ్ గోంగూరని పది కట్టలు వాడాను. ఈ విధంగా ఆకులన్నీ విరిచి శుభ్రంగా క్లీన్ చేసుకొని తడంతా పోయే వరకు ఉండనివ్వాలి. ఆ తర్వాతనే పచ్చడికి వాడాలి, లేదా పచ్చడి అనేది నిల్వ ఉండకుండా పాడవుతుంది. ఇలా ఆకులన్నీ కూడా యాడ్ చేసుకుని స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఈ విధంగా కాస్త ఆకులన్నీ కూడా దగ్గర పడే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరో పది నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ కాస్త తక్కువగా అనిపిస్తే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మరోసారి బాగా కలుపుకొని మరో పది నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇక్కడ చూసారు కదా, గోంగూర అంతా కూడా దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు మరోసారి మిక్స్ చేసుకొని ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, గోంగూర నుండి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక పించ్ ఇంగువని యాడ్ చేసి అంతా కూడా కలిసేటట్టుగా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము మీడియం ఫ్లేమ్లోనే చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ విధంగా గోంగూర అంతా కూడా మగ్గిన తర్వాత కాసేపు చల్లారనివ్వాలి. ఆ తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారంని వేసి అలాగే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి అంతా కూడా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడికి ఎండుమిరపకాయలు వద్దనుకునే వాళ్ళు కారం కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి డిష్ అవుట్ చేసి వేడివేడి అన్నంలోకి ఉల్లిపాయ నంజుకుంటే ఇంకా తినాలనిపించేలా ఉంటుంది మరి.